హాయ్, హలో, నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి మరొక కీలక పరిణామం చోటు చేసుకుంటా ఉన్నది. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఏమైపోతా ఉన్నది, తర్వాత మరి కేసీఆర్ ఫ్యామిలీకి ఏమైపోతా ఉన్నది, రోజు రోజుకు కూడా మరి వాళ్ళంతా ఆగమైపోతా ఉన్నారు అనేటువంటి వార్త కూడా మరి దీన్ని చూస్తే మనకు స్పష్టమవుతా ఉన్నది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసినటువంటి విషయంలో అక్కడ ఈడీ కేసీఆర్ పేరును కూడా ప్రస్తావించిందనట. కేసీఆర్ కూడా ఈ కేసుతో సంబంధం ఉన్నది అనేటటువంటిది మరి కేసీఆర్కి అన్నీ తెలుసు, కవిత అన్నీ చెప్పింది, అన్నీ తెలుసు, కానీ కేసీఆర్ మౌనంగా ఉంటా ఉందని అనేటువంటి వాదన కూడా మరి ఈడీ వినిపించిందనట. ఒకసారి వార్త చూద్దాం. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ పేరు, కోర్టులో ఈడీ ఏం చెప్పింది? ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ సంచలన విషయాలను బయటపెట్టింది. ఈ కేసులో తీగ లాగితే డొంక కదులుతోంది. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుతో సంబంధాలు ఉన్నట్లుగా మరిగా తెలియజేసిందట. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ కేసుతో మరిగా తీగ లాగితే డొంకంతా కదులుతోంది. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కు ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో సంబంధాలు ఈడీ చెప్పినట్టు ప్రచారం జరుగుతా ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మరో పెద్ద తలకాయ. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ సర్కారుకు సంబంధించి సీఎం కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను జైలుకు పంపింది ఈడీ. తాజాగా ఈ కేసుకు సంబంధించి కొత్త విషయాలను ఢిల్లీ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లింది. Enforcement directorate Delhi liquor policy, retail వ్యాపారం గురించి కవిత ముందుగానే కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లారని చెప్పి ఈడీ చెప్పినట్టు ప్రచారం జరుగుతా ఉన్నది. అసలు ఈ కేసులో కేసీఆర్ పాత్ర కూడా కీలకమేని ఈడీ కోర్టుకు తెలియజేసిందనేటువంటి వార్తలు మరి చక్కర్లు కొడతా ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ, రిటైల్ వ్యాపారం గురించి కవిత కేసీఆర్కి ముందుగానే చెప్పారని, అలాగే కవిత టీంలోని సభ్యులుగా ఉన్న వారిని ఢిల్లీలోని కేసీఆర్ నివాసంలో ఆయనకు కవిత పరిచయం చేశారని ఈడీ కోర్టు మరి దృష్టికి తీసుకెళ్లిందనే ప్రచారం జరుగుతోంది. బుచ్చిబాబు, అరుణ్ పిల్లై, అభిషేక్ బోయిన్పల్లిని పరిచయం చేయగా వారి నుంచి మద్యం వ్యాపార వివరాలు కేసీఆర్ అడిగి తెలుసుకున్నారని ఈడీ కోర్టుకు తెలిపిందని టాక్ వినిపిస్తోంది. అలా వినిపిస్తోంది, ఇలా వినిపిస్తుంది అని చెప్తా ఉన్నారు. కానీ మరి వాస్తవంగా మాత్రానికి ప్రతి దగ్గర కూడా కేసీఆర్ పేరు వచ్చినప్పుడు మరి ఇది కరెక్ట్ చెప్తలేరు. ఇక ఈ కేసులో కింగ్ పిన్ గా ఉన్న కవిత ఇప్పుడు బెయిలిస్తే ఈ కేసుకు తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందని ఈడీ వాదనలు వినిపించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఢిల్లీ హైకోర్టు ఈ కేసులో తీర్పును మే 30 కూడా మరిగా వాయిదా వేసిందట. మే 30 కూడా వాయిదా వేసింది. మరి కేసీఆర్కి అయితే ఉన్నట్టు చెప్తా ఉన్నారు, కానీ మరి ఏం చెప్తా ఉన్నారంటే తెలియజేసిందని వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి, అట్లా తెలిసింది అని చెప్తున్నారు. కానీ మరి ఖచ్చితంగా అయితే మాత్రానికి కొంత క్లారిటీ రావాలి. నిజంగా కేసీఆర్కి తెలుసా తెలవదా అనేది క్లారిటీ అయితే రావాలి. కానీ మరి కొంత ఊహాగానాలు అయితే కేసీఆర్ కూడా ఇదంతా తెలుసు, జరిగిన వ్యవహారం అంతా కూడా తెలుసు అనేటటువంటి వార్తలు మాత్రం ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కల్వకుంట్ల కవితకు కేసీఆర్కి సంబంధించినటువంటి వార్త సోషల్ మీడియాగా మరి హల్చల్ అవుతా ఉన్నది.